Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వద్దన్న కనకవర్షం కురిసే నాలుగు రాసుల వారి గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. కొత్త సంవత్సరం వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలకబోతున్నాం. సాధారణంగా తెలుగు తిథుల ప్రకారం కొత్త ఏడాది ఉగాదితో ప్రారంభమవుతుంది. దీంతో వ్యక్తుల యొక్క జాతకాలు, రాశి ఫలాలు చూసేటప్పుడు ఉగాది నుంచి ఉగాదికి చూస్తారు. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏడాదిగా పరిగణిస్తారు. దీంతో కొత్త సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూసుకుంటారు కొంతమంది. కొన్ని రాసుల వారికి ఒక ఏడాది బాగుంటే మరో ఏడాది ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒక వ్యక్తి పుట్టిన రాశి తిథి ఆధారంగా అతని జాతకాన్ని తయారు చేస్తారు. కానీ జాతకంలో ఉన్నట్లే జరుగుతుందనే గ్యారంటీ మాత్రం ఉండదు. ఏది ఏమైనా జాతకాలు నమ్మే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ రాశి వారికి బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. ఒక వ్యక్తి తన రాశి ఆధారంగా జాతకం చూసుకునేటప్పుడు ముందుగా చూసేది ఆదాయం, వ్యయం, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడతారనేది చూస్తారు. చాలామందికి వచ్చే ఆదాయంతో పోలిస్తే వ్యయం ఎక్కువగా ఉంటుంది. మరికొన్ని రాశుల వారికి ఆదాయంతో పోలిస్తే ఖర్చు తక్కువగా ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉండి ఖర్చు తక్కువగా ఉండేవారికి వద్దన్న డబ్బులు వస్తాయంటున్నారు పండితులు. అలా రెండు వేల ఇరవై ఐదులో తుల, కన్య, వృషభ, మిథున రాశి వారికి బాగా కలిసి వచ్చే అవకాశం ఉందని రాశి ఫలాల ద్వారా తెలుస్తుంది. ఈ నాలుగు రాశుల్లో పుట్టిన వారికి వద్దన్న లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ వస్తుందట. సాధారణంగా డబ్బులు ఎంత సంపాదించినా మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుందని అంతా అంటూ ఉంటారు. ఈ నాలుగు రాశుల వారికి మాత్రం రావటం తప్పితే పోవటం తక్కువని రాశి ఫలాలు చెబుతున్నాయి. ఈ ఏడాది ఆదాయం వ్యయం చూస్తే మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు కాగా వ్యయం రెండుగా ఉంది. పద్నాలుగు రూపాయలు వస్తే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. దాదాపు పన్నెండు రూపాయలు సేవ్ చేసే అవకాశం ఉంది. కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఆదాయం పద్నాలుగు కాగా వ్యయం రెండు రూపాయలుగా ఉంది. తులారాశి వారికి ఆదాయం పదకొండు కాగా వ్యయం ఐదు రూపాయలు. వృషభ రాశిలో వారికి ఆదాయం పదకొండు, వ్యయం రెండుగా ఉంది. ఈ నాలుగు రాశుల్లో పుట్టిన వారికి ఆదాయం ఎక్కువగా ఖర్చు తక్కువగా ఉండటంతో వీరి వద్దకు లక్ష్మీదేవి వద్దన్నా వస్తుందని విశ్వాసం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.